అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్ తెలంగాణ. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ కొత్త ట్రాఫిక్ రూల్స్, జరిమానాల వివరాలు. ప్రమాదాలు అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వము కఠిన చర్యలకు సిద్ధమైంది. కొందరు చేసే తప్పిదాల తప్పిదాలకు ఇతరులు మూల్యం చెల్లించుకోక తప్పలేదు, తప్పదు. ఈ నేపథ్యంలో తెలంగాణ ట్రాఫిక్ రూల్స్ కఠినంగా మారాయి. అయితే ఈ ట్రాఫిక్ జరిమానా త్వరలో అమలవుతుంది. దీనిపై జీవో కూడా తీసుకున్నారు. ఒకటి, సాధారణ నేరము. మునుపటి జరిగిన హండ్రెడ్, ఇప్పుడు ప్రస్తుతం జరిగిన ఐదు వందలు నేరం. రెండవది, రెడ్ లైట్ ఉల్లంఘన. బండికి కానీ కార్లకు కానీ రెడ్ లైట్ లేనప్పుడు ముందటి అంటే ముందటి జరిమానా వంద రూపాయలు, కానీ ఇప్పుడు ప్రస్తుతం జరిమానా ఐదు వందలకు పెంచిండ్రు. మూడవది, అథారిటీ ఆదేశాలు ధిక్కరించడం. మునుపటి జరిమానా ఐదు వందలు, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుత జరిమానా రెండు వేలు. నాలుగు, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడము. మునుపటి జరిమానా ఐదు ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు. ఐదవది, అతివేగం. మునుపటి జరిమానా నాలుగు వందలు, ప్రస్తుతం ఇప్పటి జరిమానా వెయ్యి రూపాయలు. ఆరవది, ప్రమాదకరమైన డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు పెంచారు. మద్యం ప్రభావంతో డ్రైవింగ్. మునుపటి జరిమానా, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా పదివేలు. ఎనిమిదవది, రేసింగ్ మరియు స్పీడింగ్. మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా వెయ్యి ఐదు వేలు. తొమ్మిదవది, హెల్మెట్ ధరించకపోవడము. మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం జరిమానా వెయ్యి రూపాయలు, మూడు నెలల లైసెన్స్ రద్దు. పదవది, సీట్ బెల్ట్ ధరించకపోవడం మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం జరిమానా వెయ్యి. పదకొండవది, అత్యవసరాల వాహనాలను నిరోధించడం. మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుతం జరిమానా పదివేలు. పన్నెండవది, ద్విచక్ర వాహనాలపై ఫుల్ రైడింగ్ జరిగిన పన్నెండు వందలు. పదమూడవది, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ను ఉపయోగించడం. ద్విచక్ర నాలుగు చక్రాల వాహనాలకు జరిమానాలపై పెంపు. నాలుగవది, ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా రెండు వేలు, మూడు నెలల లైసెన్స్ మూడు నెలల లైసెన్స్ రద్దు. పదిహేనవది, బీమా లేకుండా డ్రైవింగ్ మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత ఇప్పటి జరిమానా రెండు వేలు. మీరు ఈ రూల్స్ విన్నారు కదా, ట్రాఫిక్ రూల్స్ కొత్తగా వచ్చినాయి. మీ ఫ్రెండ్స్కి కానీ మీరు కానీ తప్పకుండా పాటించండి వీటిని. రోడ్డుపై ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అందరూ అనుకున్న పనుల్లో చేరుతారు, అందరూ క్షేమంగా ఉంటారు. ఎప్పుడైనా వాహనాలతోని రోడ్డు పైన ఆటలు ఆడరాదు, ప్రాణానికి ప్రమాదం. మీ ప్రాణాలు, మీ కుటుంబంలోని ప్రాణాలు రూల్స్ పాటించండి, తప్పక మీకు మంచే ఉంటుంది. ఈ విధంగా పాటించండి. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్ తెలంగాణ. బ్రేకింగ్ న్యూస్, తెలంగాణ కొత్త ట్రాఫిక్ రూల్స్ జరిమానాల వివరాలు. ప్రమాదాలు అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వము కఠిన చర్యలకు సిద్ధమైంది. కొందరు చేసే తప్పిదాల తప్పిదాలకు ఇతరులు మూల్యం చెల్లించుకోక తప్పలేదు, తప్పదు. ఈ నేపథ్యంలో తెలంగాణ ట్రాఫిక్ రూల్స్ కఠినంగా మారాయి. అయితే ఈ ట్రాఫిక్ జరిమానా త్వరలో అమలవుతుంది. దీనిపై జీవో కూడా తీసుకున్నారు. ఒకటి, సాధారణ నేరము. మునుపటి జరిగిన హండ్రెడ్, ఇప్పుడు ప్రస్తుతం జరిగిన ఐదు వందలు నేరం. రెండవది, రెడ్ లైట్ ఉల్లంఘన. బండికి కానీ కార్లకు కానీ రెడ్ లైట్ లేనప్పుడు ముందటి అంటే ముందటి జరిమానా వంద రూపాయలు, కానీ ఇప్పుడు ప్రస్తుతం జరిమానా ఐదు వందలకు పెంచిండ్రు. మూడవది, అథారిటీ ఆదేశాలు ధిక్కరించడం. మునుపటి జరిమానా ఐదు వందలు, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుత జరిమానా రెండు వేలు. నాలుగు, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడము. మునుపటి జరిమానా ఐదు ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు. ఐదవది, అతివేగం. మునుపటి జరిమానా నాలుగు వందలు, ప్రస్తుతం ఇప్పటి జరిమానా వెయ్యి రూపాయలు. ఆరవది, ప్రమాదకరమైన డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు పెంచారు. మద్యం ప్రభావంతో డ్రైవింగ్. మునుపటి జరిమానా రెండు వేలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా పదివేలు. ఎనిమిదవది, రేసింగ్ మరియు స్పీడింగ్. మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా వెయ్యి ఐదు వేలు. తొమ్మిదవది, హెల్మెట్ ధరించకపోవడము. మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం జరిమానా వెయ్యి రూపాయలు, మూడు నెలల లైసెన్స్ రద్దు. పదవది, సీట్ బెల్ట్ ధరించకపోవడం. మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం జరిమానా వెయ్యి. పదకొండవది, అత్యవసరాల వాహనాలను నిరోధించడం. మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుతం జరిమానా పదివేలు. పన్నెండవది, ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ జరిగిన పన్నెండు వందలు. పదమూడవది, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ను ఉపయోగించడం. ద్విచక్ర నాలుగు చక్రాల వాహనాలకు జరిమానాలపై పెంపు. నాలుగవది, ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్. మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా రెండు వేలు, మూడు నెలల లైసెన్స్ మూడు నెలల లైసెన్స్ రద్దు. పదిహేనవది, బీమా లేకుండా డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత ఇప్పటి జరిమానా రెండు వేలు. మీరు ఈ రూల్స్ విన్నారు కదా.
ట్రాఫిక్ రూల్స్ కొత్తగా వచ్చినాయి. మీ ఫ్రెండ్స్కి కానీ మీరు కానీ తప్పకుండా పాటించండి వీటిని. రోడ్డుపై ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అందరూ అనుకున్న పనుల్లో చేరుతారు. అందరూ క్షేమంగా ఉంటారు. ఎప్పుడైనా వాహనాలతోని రోడ్డు పైన ఆటలు ఆడరాదు, ప్రాణానికి ప్రమాదం. మీ ప్రాణాలు, మీ కుటుంబంలోని ప్రాణాలు రూల్స్ పాటించండి, తప్పక మీకు మంచే ఉంటుంది. ఈ విధంగా పాటించండి. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్ తెలంగాణ. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ కొత్త ట్రాఫిక్ రూల్స్, జరిమానాల వివరాలు. ప్రమాదాలు అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వము కఠిన చర్యలకు సిద్ధమైంది. కొందరు చేసే తప్పిదాల తప్పిదాలకు ఇతరులు మూల్యం చెల్లించుకోక తప్పలేదు తప్పదు. ఈ నేపథ్యంలో తెలంగాణ ట్రాఫిక్ రూల్స్ కఠినంగా మారాయి. అయితే ఈ ట్రాఫిక్ జరిమానా త్వరలో అమలవుతుంది. దీనిపై జీవో కూడా తీసుకున్నారు. ఒకటి, సాధారణ నేరము. మునుపటి జరిగిన హండ్రెడ్, ఇప్పుడు ప్రస్తుతం జరిగిన ఐదు వందలు నేరం. రెండవది, రెడ్ లైట్ ఉల్లంఘన. బండికి కానీ కార్లకు కానీ రెడ్ లైట్ లేనప్పుడు ముందటి అంటే ముందటి జరిమానా వంద రూపాయలు, కానీ ఇప్పుడు ప్రస్తుతం జరిమానా ఐదు వందలకు పెంచిండ్రు. మూడవది, అథారిటీ ఆదేశాలు ధిక్కరించడం. మునుపటి జరిమానా ఐదు వందలు, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుత జరిమానా రెండు వేలు. నాలుగు, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడము. మునుపటి జరిమానా ఐదు ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు. ఐదవది, అతివేగం. మునుపటి జరిమానా నాలుగు వందలు, ప్రస్తుతం ఇప్పటి జరిమానా వెయ్యి రూపాయలు. ఆరవది, ప్రమాదకరమైన డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు పెంచారు. మద్యం ప్రభావంతో డ్రైవింగ్. మునుపటి జరిమానా రెండు వేలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా పదివేలు. ఎనిమిదవది, రేసింగ్ మరియు స్పీడింగ్ మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా వెయ్యి ఐదు వేలు. తొమ్మిదవది, హెల్మెట్ ధరించకపోవడము మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం జరిమానా వెయ్యి రూపాయలు, మూడు నెలల లైసెన్స్ రద్దు. పదవది, సీట్ బెల్ట్ ధరించకపోవడం మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం జరిమానా వెయ్యి. పదకొండవది, అత్యవసరాల వాహనాలను నిరోధించడం మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుతం జరిమానా పదివేలు. పన్నెండవది, ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ జరిగిన పన్నెండు వందలు. పదమూడవది, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ను ఉపయోగించడం. ద్విచక్ర నాలుగు చక్రాల వాహనాలకు జరిమానాలపై పెంపు. నాలుగవది, ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా రెండు వేలు, మూడు నెలల లైసెన్స్ మూడు నెలల లైసెన్స్ రద్దు. పదిహేనవది, బీమా లేకుండా డ్రైవింగ్ మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత ఇప్పటి జరిమానా రెండు వేలు. మీరు ఈ రూల్స్ విన్నారు కదా, ట్రాఫిక్ రూల్స్ కొత్తగా వచ్చినాయి. మీ ఫ్రెండ్స్కి కానీ మీరు కానీ తప్పకుండా పాటించండి వీటిని. రోడ్డుపై ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అందరూ అనుకున్న పనుల్లో చేరుతారు, అందరూ క్షేమంగా ఉంటారు. ఎప్పుడైనా వాహనాలతోని రోడ్డు పైన ఆటలు ఆడరాదు, ప్రాణానికి ప్రమాదం. మీ ప్రాణాలు, మీ కుటుంబంలోని ప్రాణాలు రూల్స్ పాటించండి, తప్పక మీకు మంచే ఉంటుంది. ఈ విధంగా పాటించండి. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై తెలంగాణ, జై కాంగ్రెస్ తెలంగాణ. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ కొత్త ట్రాఫిక్ రూల్స్, జరిమానాల వివరాలు. ప్రమాదాలు అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వము కఠిన చర్యలకు సిద్ధమైంది. కొందరు చేసే తప్పిదాల తప్పిదాలకు ఇతరులు మూల్యం చెల్లించుకోక తప్పలేదు తప్పదు. ఈ నేపథ్యంలో తెలంగాణ ట్రాఫిక్ రూల్స్ కఠినంగా మారాయి. అయితే ఈ ట్రాఫిక్ జరిమానా త్వరలో అమలవుతుంది. దీనిపై జీవో కూడా తీసుకున్నారు. ఒకటి, సాధారణ నేరము. మునుపటి జరిగిన హండ్రెడ్, ఇప్పుడు ప్రస్తుతం జరిగిన ఐదు వందలు నేరం. రెండవది, రెడ్ లైట్ ఉల్లంఘన. బండికి కానీ కార్లకు కానీ రెడ్ లైట్ లేనప్పుడు ముందటి అంటే ముందటి జరిమానా వంద రూపాయలు, కానీ ఇప్పుడు ప్రస్తుతం జరిమానా ఐదు వందలకు పెంచిండ్రు. మూడవది, అథారిటీ ఆదేశాలు ధిక్కరించడం. మునుపటి జరిమానా ఐదు వందలు, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుత జరిమానా రెండు వేలు. నాలుగు, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడము. మునుపటి జరిమానా ఐదు ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు. ఐదవది, అతివేగం. మునుపటి జరిమానా నాలుగు వందలు, ప్రస్తుతం ఇప్పటి జరిమానా వెయ్యి రూపాయలు. ఆరవది, ప్రమాదకరమైన డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా ఐదు వేలు పెంచారు. మద్యం ప్రభావంతో డ్రైవింగ్. మునుపటి జరిమానా రెండు వేలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా పదివేలు. ఎనిమిదవది, రేసింగ్ మరియు స్పీడింగ్. మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా వెయ్యి ఐదు వేలు. తొమ్మిదవది, హెల్మెట్ ధరించకపోవడము. మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం జరిమానా వెయ్యి రూపాయలు, మూడు నెలల లైసెన్స్ రద్దు.
పదవది, సీట్ బెల్ట్ ధరించకపోవడం. మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం జరిమానా వెయ్యి. పదకొండవది, అత్యవసరాల వాహనాలను నిరోధించడం. మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుతం జరిమానా పదివేలు. పన్నెండవది, ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ జరిగిన పన్నెండు వందలు. పదమూడవది, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ను ఉపయోగించడం. ద్విచక్ర నాలుగు చక్రాల వాహనాలకు జరిమానాలపై పెంపు. నాలుగవది, ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్. మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం ఇప్పుడు జరిమానా రెండు వేలు, మూడు నెలల లైసెన్స్ మూడు నెలల లైసెన్స్ రద్దు. పదిహేనవది, బీమా లేకుండా డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత ఇప్పటి జరిమానా రెండు వేలు. మీరు ఈ రూల్స్ విన్నారు కదా, ట్రాఫిక్ రూల్స్ కొత్తగా వచ్చినాయి. మీ ఫ్రెండ్స్కి కానీ మీరు కానీ తప్పకుండా పాటించండి వీటిని. రోడ్డుపై ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అందరూ అనుకున్న పనుల్లో చేరుతారు, అందరూ క్షేమంగా ఉంటారు. ఎప్పుడైనా వాహనాలతోని రోడ్డు పైన ఆటలు ఆడరాదు, ప్రాణానికి ప్రమాదం. మీ ప్రాణాలు, మీ కుటుంబంలోని ప్రాణాలు రూల్స్ పాటించండి, తప్పక మీకు మంచే ఉంటుంది. ఈ విధంగా పాటించండి. జై తెలంగాణ, జై కాంగ్రెస్.